శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మన యొక్క ఈ పరమ పవిత్రమైన సనాతన హిందూ ధర్మం యొక్క వైదిక ధర్మం యొక్క
అయ్యా మీరు అటు కూర్చోండి కూర్చోండి అందరు
పరమ ప్రమాణములైనటువంటి వేదములను జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఉద్ధరించి ఈ వేదముల యొక్క తాత్పర్యాన్ని ఈ లోకానికి తెలియజేసి ఎవరైతే ఈ వేదములని వైదిక మార్గమును ఆక్షేపిస్తూ దీన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా సగం సగం జ్ఞానంతో దీన్ని ఆక్షేపిస్తూ నిందిస్తూ ఉండేవారో వాళ్ళందరికీ కూడా సరైనటువంటి సమాధానం చెప్పి ఈ వేద మార్గాన్ని వైదిక మార్గాన్ని ఉద్ధరించి ఈ లోకానికి విశేషమైనటువంటి అనుగ్రహం చేసి ఉన్నారు జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు.
అందరు కూర్చోమని చెప్పండి.
వారు చేసినటువంటి ఆ వేదోద్ధరణ కార్యం వల్లే ఇవాటి రోజున మనందరం కూడా ఈ వేదాధ్యయనాన్ని చేయగలుగుతున్నాం. పరంపరా ప్రాప్తమైనటువంటి వేద అధ్యయనం చేయగలుగుతూ ఉన్నాం. శంకరాచార్యుల వారు ఈ వైదిక ధర్మ సంరక్షణ కోసం చతురామ్నాయ పీఠంను స్థాపించారు అనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ పీఠ పరంప ఈ పీఠములలో శృంగేరి శారదా పీఠం యొక్క అవిచ్ఛిన్నమైన గురు పరంపరలో వచ్చినటువంటి పన్నెండవ పీఠాధిపతులు జగద్గురు శ్రీ శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు. ఎలాగైతే శంకర భగవత్పాదాచార్యుల వారు ప్రస్థానత్రయ భాష్యములను రచించి సమస్త వైదిక వాంగ్మయం యొక్క తాత్పర్యమును తెలియజేసి ఈ లోకానికి విశేషమైనటువంటి అనుగ్రహం చేసి ఉన్నారో, అంటే వేదముల మీద వేదోక్త మార్గం మీద ఏ విధమైనటువంటి ఆక్షేపణలకు అవకాశం లేదు, ఇది అత్యంత ఉత్కృష్టమైనటువంటి మార్గము అనేటటువంటి విషయాన్ని ఈ లోకానికి తెలియజేసి ఎలాగైతే ధర్మోద్ధరణ చేసి ఉన్నారో, అదేవిధంగా శంకర భగవత్పాదాచార్యుల వారికి అనంతరం శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క అవతారం అయిన తర్వాత జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు కూడా అదే విధంగా శంకర భగవత్పాదాచార్యుల వారి వలె ధర్మోద్ధరణ చేసి విశేషంగా శంకరుడు చతు ఈ ప్రస్థానత్రయ భాష్యాన్ని రచించినట్టు శంకర విద్యారణ్య మహాస్వామి వారు వేద భాష్యములను రచించారు, చతుర్వేద భాష్యములను రచించారు. కాబట్టి వాటి రోజున మనం చతుర్వేద భాష్యములను, ఈ వేదములో ఉన్నటువంటి మంత్రముల యొక్క అర్థాన్ని తెలుసుకోగలుగుతున్నాము, స్పష్టంగా తెలుసుకోగలుగుతున్నాము అని అంటే అందుకు కారణం జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు రచించినటువంటి ఆ అద్భుతమైన వేద భాష్యములు.
ఈ వేద భాష్యములలో ఆరంభంలోనూ చివరిలోనూ మనం ఒక విధమైన ఒక ప్రార్థనని చూస్తాం. మొట్టమొదటి ఏముంటుంది అని అంటే ఎస్య నిశ్వసితం వేదాః యో వేదేభ్యోఖిలం జగత్ నిర్మమే తమహం వందే విద్యాతీర్థ మహేశ్వరం అని ఆరంభంలో ఉంటుంది. అలాగే చివరికి వేదార్థస్య ప్రకాశేన తమోహార్థం నివారయన్ పుమర్థాంశ్చతురోదయాత్ విద్యాతీర్థ మహేశ్వర అని చివరిలో మనం చూస్తూ ఉంటాం. అంటే ఇది విద్యారణ్య మహాస్వామి వారు వేద భాష్యాన్ని భాష్యం యొక్క ఆరంభంలోనూ సమాప్తిలోనూ తమ యొక్క గురువులని ప్రార్థిస్తూ రచించినటువంటి శ్లోకాలు ఇవి. ఇక్కడ వారి యొక్క గురువులు ఎవరు అని అంటే విద్యాతీర్థ మహాస్వామి వారు. అంటే ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో పదవ అధిపతులుగా ఉన్నటువంటి వారు. వారి శిష్యులు అంటే ఆ పదవ పీఠాధిపతులుగా ఉన్నటువంటి విద్యాతీర్థ మహాస్వామి వారి యొక్క ఇద్దరు శిష్యుల్లో భారతీ తీర్థ మహాస్వామి వారు, విద్యారణ్య మహాస్వామి వారు అని వారి యొక్క ఇరువురు శిష్యులు. వారిద్దరిలోనూ రెండవ వారు విద్యారణ్య మహాస్వామి వారు. కాబట్టి వారు ప్రతిసారి ఆ వేద భాష్యంలో అనేక ప్రదేశాల్లో తమ గురువుల యొక్క ప్రార్థనలు చేస్తూ ఈ వేద భాష్యాన్ని రచించారు. ఇప్పుడు మనం శృంగేరి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ భవ్యమైనటువంటి శిలామయమైన దేవస్థానాన్ని చూస్తాం. విద్యాశంకర దేవాలయం అని దాని పేరు. అక్కడ ఉన్నటువంటి శివలింగానికి విద్యాశంకర అని పేరు, విద్యాశంకరేశ్వర స్వామి అని పేరు. అక్కడ విద్యాతీర్థ మహాస్వామి వారు నూట ఐదు సంవత్సరాల పాటు పీఠాధిపత్యాన్ని వహించి, అంటే వారి యొక్క పీఠాధిపత్య కాలమే నూట ఐదు సంవత్సరాలు. ఆ నూట ఐదు సంవత్సరాల పాటు వారు పీఠాధిపత్యాన్ని వహించి తదనంతరం ఆ బాధ్యతని భారతీ తీర్థ మహాస్వామి వారికి, విద్యారణ్య మహాస్వామి వారికి ఇద్దరికి ఆ బాధ్యతను అప్పగించి వారు విశేషమైనటువంటి యోగ అనుష్ఠానం చేసుకోవడానికి, తపస్సును చేసుకోవడానికి అక్కడ ఇప్పుడు ఎక్కడైతే మనం దేవస్థానాన్ని చూస్తూ ఉన్నామో ఆ దేవస్థానం కింద భూగృహంలో ప్రవేశించి అక్కడ విశేషమైనటువంటి తపస్సును చేస్తూ ఉండాలి అని సంకల్పం చేశారు. అదేవిధంగా అక్కడ ఆ తపస్సుని చేస్తూ అక్కడే అంతర్ధానం అయ్యారు. విశేషంగా అక్కడ ఆ అంతర్ధానం అయ్యి తర్వాత స్వప్నంలో తమ శిష్యులకి దర్శనమిచ్చి ఎక్కడైతే తాము అంతర్ధానం అయ్యున్నామో ఆ ప్రదేశంలో ఒక విశేషమైనటువంటి దేవస్థానాన్ని నిర్మించి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ శివలింగానికి విద్యాశంకరేశ్వర స్వామి అని పేరు పెట్టండి అని ఆదేశించారు. తదనుసారంగా విద్యారణ్య మహాస్వామి వారు, భారతీయ మహాస్వామి వారు వారు ఆ దేవస్థానాన్ని నిర్మించారు. కాబట్టి ఇప్పటికి కూడా విశేషంగా విద్యాతీర్థ మహాస్వామి వారు అదృశ్యంగా ఆ దేవస్థానంలో తమ యొక్క దివ్య సాన్నిధ్యంతో ఉంటూ విశేషంగా అనుగ్రహిస్తూ ఉన్నారు.
విశేషంగా తపస్సుని ఆచరిస్తూ అనుగ్రహిస్తూ ఉన్నారు. అందుకే ఎలాగైతే వేరే చోట్ల యతులు విదేహ కైవల్యాన్ని పొందిన తర్వాత ఆ దేహాన్ని సమాధిగా చేస్తామో ఆ రకంగా అది చేసినటువంటిది కాదు. అక్కడ ఉన్నటువంటి విద్యారణ్య విద్యాతీర్థ విద్యాశంకర స్వామి దేవస్థానం వారు ఆ ప్రదేశంలో తపస్సుకని కూర్చొని అంతర్ధానమయ్యి అదే ప్రదేశంలో అదృశ్య రూపంగా తపస్సు ఇవాటికి కూడా తపస్సు చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క విద్యాతీర్థ మహాస్వామి వారి యొక్క శాసనాన్ని పెట్టుకొని ఇవాటికి కూడా, అందుకే శ్రీమఠం యొక్క ముద్ర విద్యాశంకర అనేటటువంటి ఆ ముద్ర ఇవాటికి కూడా నడుస్తూ ఉంటుంది. అంటే వారి యొక్క శాసనాన్ని అనుసారంగా అదృశ్య రూపంలో వారు అక్కడ తపస్సు చేస్తున్నారు. వారి ఆజ్ఞానుసారంగా తర్వాత కాలంలో వచ్చినటువంటి యతులందరూ కూడా ఈ ధర్మ ప్రచార కార్యాన్ని చేస్తూ ఉన్నారు. దీనంతటి కూడా వారి యొక్క అనుగ్రహం, వారి యొక్క శాసనమే దీనికి మార్గదర్శనం అనే ఉద్దేశ్యంతో ఇవాటికి కూడా ఆ విద్యాశంకర అనేటటువంటి ముద్రతో అనేక విధమైనటువంటి ఈ సమస్త ధార్మిక ధర్మ ప్రచార కార్యాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్పొచ్చాను అని అంటే, మన వేద భాష్యం చదివేటప్పుడు ఏ శ్లోకాన్ని అయితే పఠిస్తామో వేద వేదముల యొక్క అర్థాన్ని తెలుసుకోవడం కంటే ముందు ఎవరినైతే మనం ప్రార్థిస్తూ ఉన్నామో, అదేవిధంగా చివరికి మేము చదివినటువంటి వేద భాష్యం యొక్క అర్థం ఎప్పుడూ మాకు స్ఫురిస్తూ తద్వారా మాకు పురుషార్థ చతుష్టయము లభించాలి అని ఎవరినైతే ప్రార్థిస్తూ ఉన్నామో అటువంటి విద్యాతీర్థ మహాస్వామి వారు ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో పదవ అధిపతులుగా ఉన్నటువంటి వారు. ఈ విధంగా ఈ వైదిక మార్గాన్ని జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు, తదనంతరం ఈ గురు పరంపరలో వచ్చినటువంటి ఆచార్యవర్యులు విశేషంగా ఈ వైదిక మార్గాన్ని ఉద్ధరించారు. తద్వారా ఇవాటి రోజున ఈ వైదిక మార్గాన్ని మనం చూస్తూ ఉన్నాం, ఆచరిస్తూ ఉన్నాం, వేదాధ్యయనం పరంపరాగతమైనటువంటి వేదాధ్యయనాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో విశేషంగా మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు సన్యసించి యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి ఈ శుభ సందర్భంలో ఈ యాత్రలో వాటి రోజున ఈ రాజమండ్రి మహానగరంలో ఒక విశేషమైనటువంటి వేద సభను చెయ్యాలి అనేటటువంటి సంకల్పం ఇక్కడ ఆస్తిక మహాజనులకి అటువంటి సంకల్పం ఉండింది, మా మనసులోనూ అటువంటి ఒక సంకల్పం ఉంది ఉండింది. తదనుసారంగా ఈ వేద సభను ఏర్పాటు చేయడం జరిగింది. వాటి రోజున విశేషంగా ఈ వేదములని తమ తమ శాఖని విశేషంగా అధ్యయనం చేసి దాంట్లో విశేషమైనటువంటి పరిణతిని పొందినటువంటి విద్వాంసులైనటువంటి వారు మీ అందరూ కూడా ఇవాటి రోజున ఇక్కడికి రావడం, విశేషంగా వేద పారాయణను సంపూర్ణంగా వేద పారాయణం చేసి వేద స్వస్తిని ఇంతసేపు విశేషంగా చేసి ఉండడం ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం.
ఈ సందర్భంలో శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క మా గురువరేణ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక. తద్వారా ఈ వైదిక మార్గం ఇతోపి అధికమైనటువంటి వృద్ధిని చెందుగాక. తద్వారా ఈ పరంపర అనేది ఏదైతే ఉందో ఇతోపి అధికం అవుగాక. ఎందుకు అనంటే ఎప్పుడైతే ఈ వైదిక మార్గం అనేది బాగుంటుందో, వైదిక మార్గం అనేది సమృద్ధంగా ఉంటుందో, అప్పుడు కేవలం వైదికులు వాళ్ళు మాత్రమే బాగుంటారు అని కాదు, సమస్త ప్రపంచము బాగుంటుంది. ఎప్పుడైతే ఈ వైదిక మార్గానికి ఏదైనా సంకష్టం ఏర్పడుతుందో అప్పుడు ఎవరైతే ఆ మార్గంలో ఉన్నారో వాళ్ళకి మాత్రమే సంకష్టం అని అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. ఈ వైదిక మార్గానికి ఏదైనా హ్రాసం ఏర్పడిందనంటే కేవలం ఆ మార్గంలో ఉండే వాళ్ళకి మాత్రమే కాదు, సమస్త ప్రపంచానికి కూడా అది సంకటమే. కాబట్టి ఈ వైదిక మార్గం అనేది ఎప్పటి వరకు స్థిరంగా, సుభిక్షంగా, క్షేమంగా ఉంటుందో అప్పటి వరకు ఈ ప్రపంచం కూడా చక్కగా క్షేమంగా ఉంటుంది. ఎందుకంటే సమస్త ప్రపంచానికి ఆధారమైనటువంటిది ధర్మం. అటువంటి ధర్మాన్ని ప్రతిపాదించేటటువంటిది వేదం. కాబట్టి ఈ వై ఇటువంటి వేదములు, ఈ వైదిక మార్గం అనేది చక్కగా ఉంది అని అంటే అప్పుడు ఈ ప్రపంచం కూడా క్షేమంగా ఉంటుంది. కాబట్టి ఈ వైదిక మార్గం తోపి అధికంగా వృద్ధిని చెందుగాక, తద్వారా ఈ అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా మీ అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ సమస్త ఆస్తిక భక్త మహాజనులు, ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి సమస్త ఆస్తిక భక్త మహాజనులు అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఇవాటి రోజున జరుగుతూ ఉన్నటువంటి ఈ వేద సభలో పాల్గొంటూ ఉన్నటువంటి అందరి వైదికులకు, విశేషంగా ఈ వేద సన్మాన సభ ఫౌండేషన్ చింతా నారాయణ శర్మ గారు అందరికీ కూడా, అందరి భక్తులకి కూడా ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీ.